రాష్ట్ర శాసనసభలో మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధినేత ఈనాడు, ఆనాడు శాసనసభ్యుడిగా శాసనసభలో ప్రవేశించడం జరిగింది 1978 మార్చి 15వ తారీఖున. అంటే ఇదే రోజు, ఈ రోజున మార్చి 15, 2025, అంటే 47 సంవత్సరాల క్రితం మా పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడిగా శాసనసభలో అడుగుపెట్టారు. అడుగుపెట్టిన నారా చంద్రబాబు నాయుడు గారు 41 సంవత్సరాల పాటు, 41 ఇయర్స్ ఆయన శాసనసభలో సభ్యుడిగా ఉన్నారు. 47 సంవత్సరాల క్రితం మొట్టమొదటిసారి 1978 మార్చి 15వ తారీఖున శాసనసభలో అడుగుపెట్టిన మా అధినేత 47 ఏళ్ల క్రితం 41 సంవత్సరం పాటు ఆయన శాసనసభ్యుడిగా ఉండటం జరిగింది. అందుకే ఈనాడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మా అధినేతను అభినందిస్తూ వీధి వీధిన వాడవాడలా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు టీడీపీ సభ్యులందరూ కూడా. ఈ 41 సంవత్సరాల శాసనసభ్యుడిగా ఆయన ఈనాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. టోటల్ 15 ఏళ్ళు దాటి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంకా 4 ఏళ్ళు కంటిన్యూ అవుతారు ఆయన. అంటే 15 4 19 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటారు ఈ దఫా. ఇదంతా మామూలు విషయం కాదు, అనితర సాధ్యం ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎవరికి సాధ్యం అవ్వలేదు ఇంతకాలం ముఖ్యమంత్రిగా, ఇంతకాలం శాసనసభ్యుడిగా. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమైందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అందుకే మా అందరి హృదయాల్లో అన్నీ కూడా సంతోషంతో చిందులు తొక్కుతూ ఉన్నది. మా అధినేత, మా అధినేత, మా అధినేత. ఎక్కడనుందా ఈ రికార్డు? ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ఇన్ని సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఎలా ఉండగలిగాడు ఆయన? ప్రజల మనస్సుల్లో ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. ప్రజల గుండెల్లో ఆయన పేరు పదిలంగా ఉంది, ఆయన సేవలు పదిలంగా ఉన్నాయి, ఆయన మీద నమ్మకం, విశ్వాసం అన్నీ కూడా పదిలంగా ఉండటం వల్ల 41 సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా కొనసాగారు ఆయన, కొనసాగుతూ ఉన్నారు, ఆయన కొనసాగుతారు. 15 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఇంకా కొనసాగుతూ ఉన్నారు. ఇది ఒక క్రెడిట్, ఒక రికార్డ్. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరికి అవ్వలేదు ఇంతకాలం ముఖ్యమంత్రిగా ఉండి. ఎందుకు ఉండగలిగారు? నేను ముందు చెప్పినట్టుగా ప్రజల గుండెల్లో ఒక పటిష్టమైన స్థానాన్ని, పదిలమైన స్థానాన్ని ఆయన పదిలపరుచుకున్నారు ఆయన. అందుకే ఇంతకాలం ఉండగలిగారని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ, సభ్యులందరి తరఫున మిమ్మల్ని అభిమానించే ప్రజలందరి తరఫున, మేధావులందరి తరఫున కూడా అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా మీరు నిండు నూరేళ్ళు ఉండాలి. ఎంత ప్రజాసేవలో మీరు పునీతులు కావాలి. మీ మీద ప్రజలకి ఆ విశ్వాసం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఆయన ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసిన మొట్టమొదటి రోజున ఆయన చెప్పాడు, my vision 2020, ఈ రాష్ట్ర రూపురేఖలు మారుస్తానన్నారు ఆయన. ఈ రాష్ట్ర ప్రజలు నన్ను గుర్తుంచుకునేటట్లుగా చేస్తానన్నారు ఆయన. చేశారు ఆయన. లేకపోతే సైబరాబాద్ మనకు వచ్చేదా? హైటెక్ సిటీ మనకు వచ్చేదా? లక్షలాది మంది, 30 లక్షల మందికి సైబరాబాద్లో ఉద్యోగాలు ఉన్నాయి యువతకి. 30 లక్షల మందికి 100 దేశాల్లో, త్రూఅవుట్ the world 100 దేశాల్లో మన తెలుగు బిడ్డలు ఒక IT విప్లవం అది. సాఫ్ట్వేర్ రంగంలో ఈ పెత్తనం చేస్తున్నారు. 100 దేశాల్లో పని చేస్తున్నారు కాదు, పెత్తనం చేస్తున్నారు. దీనికి కారణం అయ్యా చంద్రబాబు నాయుడు గారు. ఏదే చంద్రబాబు గారిది పెట్టమన్నాను ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారు మీరు కారణం, మీ ఆలోచనల కారణం, మీ ముందు చూపు కారణం అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంత ఈజీ కాదు అది. నవ్వారు ఆయన, ప్రజలు ఎగతాళి చేశారు. ఆయన విజన్ 2020 అంటే ప్రజలు అమాయకులు, రాజకీయ వ్యతిరేకులు, ఆయనకి ఎక్కడ మంచి పేరు వస్తుందో, ప్రజలకి మంచి జరుగుతుందనేది ఆ విజ్ఞానం లేదు వాళ్ళకి, ఆ ఆలోచన లేదు. ఈయనకి ఎక్కడ మంచి పేరు వస్తుందని చెప్పి అప్పుడు ఎగతాళి చేశారు వాళ్ళందరూ కూడా. అది చంద్రబాబు గారికి సాధ్యమైందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ రోజున రైతు బిడ్డలందరూ కూడా 100 పైన దేశాల్లో ఈ రోజున కీలక పాత్ర సాఫ్ట్వేర్ రంగంలో పోషిస్తున్నారంటే అది మీ చలవ, మీ పుణ్యము నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అనితర సాధ్యం అది మీ వల్లే అవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎస్సీ, బీసీ, వ్యవసాయం చేసుకున్నవాళ్ళు, వ్యాపారం చేసుకున్నవాళ్ళు, కూలి పని చేసుకున్నవాళ్ళు, నేను ఒక్కటే చెబుతానండి. మొన్న ఈ మధ్య ప్రతిపక్షం, చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రచ్చబండ అని చెప్పి కృష్ణా జిల్లాలో ఒక చోటకు వెళ్తే వృద్ధ దంపతులు ఒక దళిత కుటుంబానికి చెందిన వాళ్ళు వచ్చి సాష్టాంగ నమస్కారం పెట్టారు ఆయనకి. నేను ఉన్నాను అక్కడ. ఏమిటని లేపేవాళ్ళు, కంగారు పడ్డామా. ఏమిటంటే, అయ్యా చంద్రబాబు గారు, మీ వల్ల మీ విదేశీ విద్యకి మా బాబుకి 10 లక్షల రూపాయలు ఇచ్చారు. మీరు విదేశాల్లో చదువుకున్నాడు, అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు, నెలకి 3 లక్షల రూపాయలు మాకు పంపిస్తున్నారని ఆ దళిత వృద్ధ దంపతులు చెబితే ఆయన కళ్ళు చెమ్మగిలినాయి. అది ఆయన దళిత వర్గాలకు చేసిన మేలు. చెప్పమనండి పెద్ద పెద్ద వాళ్ళందరి. 5 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన ఆ జగన్మోహన్ రెడ్డిని నేను ఈ రోజున అడుగుతున్నా, did you ఎప్పుడైనా చేశారు మీరు? ఏ ఒక్క దళితుడికైనా మీరు ఉద్యోగం విదేశాల్లో ఇప్పించారా? అబద్ధాలు చెప్పి అందలమెక్కిన ఖ్యాతి మీది, పనిచేసి చూపించిన మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఆయన ఎన్నో కార్యక్రమం చేశారు. జన్మభూమి, జన్మభూమి అనే కార్యక్రమం పెడితే అందరూ కూడా విదేశాల్లో పనిచేస్తున్న వాళ్ళు, పెద్ద పెద్ద పారిశ్రామిక స్థిరపడిన వాళ్ళు, కోట్లాది రూపాయలు సంపాదించుకున్న వాళ్ళందరూ కూడా మీ గ్రామానికి వెళ్ళండి, మీ జన్మభూమికి వెళ్ళండి, ఆ జన్మభూమికి మీకు చేతనైనంత సాయం చేయండి అంటే నాకు బాగా గుర్తు, ఆ రోజుల్లో అక్కినేని నాగేశ్వరరావు గారు నట సామ్రాట్, పెద్ద సినీ నటుడు ఆయన. ఆ గ్రామం వెంకట రాఘవాపురం గుడివాడ దగ్గరికి వెళ్ళి, నేను చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో, జన్మభూమి స్ఫూర్తితో ఈ గ్రామానికి వచ్చాను, ఈ గ్రామానికి కావలసినంత నేను చేయూతనిస్తాను, సాయపడతానని చెప్పడం జరిగింది. ఆ రకంగా అందరిలో స్ఫూర్తి నింపిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకొని నేను తెలియజేస్తున్నా. పచ్చదనం, పరిశుభ్రత ఎక్కడన్నా ఉందా? ఆయన పెట్టింది. ఈ రోజున స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ దేశం, ఆ దేశం, ఈ దేశం అని తిరుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా 1996లో పెట్టింది ఇది పచ్చదనం, పరిశుభ్రత. నీ వీధి నువ్వే శుభ్రం చేసుకో, నీ ఇల్లు శుభ్రం చేయటం కాదు, నీ వీధి, నీ వాడ, నీ ఊరు, నీ రాష్ట్రం అంతా శుభ్రం చేసుకోమని చెప్పిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకొని నేను తెలియజేస్తున్నా. రాష్ట్ర పరిపాలన పేదవాడి ముంగిటికి వాకిలి ముందుకు తీసుకొచ్చిన విధాత చంద్రబాబు నాయుడు గారు. ఆకస్మిక తనిఖీలని ఉద్యోగులు పనిచేస్తున్నారా లేదని చెప్పి ప్రజల్లో ఒక నమ్మకాన్ని ఏర్పాటు చేసిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎన్నో ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన ఈ బిడ్డల్ని IT రంగంలో మన బిడ్డలందరూ కూడా విదేశాలకు వెళ్ళాలి, సంపాదించుకోవాలి, పేద కుటుంబాల్లో, దళిత కుటుంబాల్లో కూడా వెలుగులు నింపాలనే ఉద్దేశంతో 300 పైన ఇంజనీరింగ్ కాలేజీలకి ఒక్క పెన్ స్ట్రోక్ తోటి పర్మిషన్లు ఇచ్చిన మహానుభావుడు. అందుకే ఈ రోజున రాష్ట్రమంతా ఇంజనీరింగ్ కాలేజీలు, ప్రతి మండలం, ప్రతి జిల్లా, ప్రతి తాలూకాలో కూడా ఇంజనీరింగ్ కాలేజీలు రావటానికి వేలాది మంది, లక్షలాది మంది మన బిడ్డలు ఇంజనీరింగ్ చదువుకోవటానికి, విదేశాల్లో వెళ్ళి సంపాదించడానికి ఇటువంటి విప్లవం తీసుకొచ్చిన మనిషి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తూ నదుల అనుసంధానం చేశారు ఆయన. 13 లక్షల ఎకరాలు ఈ పట్టిసీమ వల్ల, కృష్ణా గోదావరి జలాల్ని అనుసంధానం చేయటం వల్ల, పట్టిసీమ ఏర్పాటు వల్ల 13 లక్షల ఎకరాలకు నీరందించి ఈ గోదావరి కృష్ణా రైతుల కన్నీరు తుడిచిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అనుసంధానం చేశారన్న మాటల్లో ఎప్పుడో స్వాతంత్రం వచ్చిన తర్వాత పెద్దలందరూ కూడా ఆనాడు ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు కూడా చెప్పిన మాటని ఈయన కార్యరూపంలో చూపెట్టిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. రైతు మిత్రుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆపద్బాంధవుడు రైతుల పట్ల అని చెప్పి కూడా నేను తెలియచేస్తూ, ఆ మహానుభావుడు ఇంకా ఆయన చేసినన్ని కూడా మా నాయకులు కూడా చాలామంది ఉన్నారు. ఇది పెద్ద ఉత్సాహంగా సంతోషంగా నాకైతే మనస్ఫూర్తిగా చెబుతూ ఉన్నాను నేను. ఇటువంటి వ్యక్తి ఈ రోజున మనకు రాజకీయ రంగం మీద ఉండటం వల్ల, అటువంటి వ్యక్తి ఈ రోజున ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల రాష్ట్రం అన్ని రకాలుగా సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని చెప్పడానికి కూడా నేను చాలా సంతోషపడుతున్నా. మహిళా సాధికారత, ఈ డ్వాక్రా గ్రూపులు ప్రవేశపెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మహిళలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంతోషంగా ఉండటానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, అందుకే ఈ రోజున, ఈరోజు రేపు మా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆయన శాసనసభలో అడుగుపెట్టిన దినాన్ని ఒక సంతోషకరమైన రోజుగా, అదొక పవిత్రమైన రోజుగా, మన అందరి రాష్ట్ర ప్రజల గుండెల్లో ఆనందాల్ని నింపిన రోజుగా, అదొక పండగ రోజుగా జరుపుకోవాలని చెప్పి పార్టీ నుంచి ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది. ఈ రోజున అవకాశం ఉన్నంత వరకు ఈ రోజున చేస్తారు, రేపు కూడా చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ సందర్భంగా అదొక ఉత్సవంగా, ఆనందంగా ఆ చంద్రబాబు మేము ఆయనకు చెప్పలేదు మేము ఇలా చేస్తున్నాం సార్ అని చెబితే వద్దంటారు ఆయన. అందుకని ఆయనకు తెలియకుండానే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇదొక ఉత్సవంగా, ఒక సంతోషంగా, మాకే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధిని ఆకాంక్షించే ప్రజలందరూ కూడా ఇదొక పర్వదినం అని చెప్పి కూడా తెలియజేస్తూ.